హాయ్ ఎవ్రీవన్, మనం ఇప్పుడు చేసుకోబోతుంది చికెన్ పకోడి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. మనకు తగినంత వేసుకోవాలి సాల్ట్. కాకపోతే మళ్ళీ కలుపుకున్నాక కూడా వేసుకోవచ్చు. కొంచెం ధనియాల పొడి, కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. కొంచెం శనగపిండి, మనకు కావాలంటే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు. నేను శనగపిండి ఒక్కటే వేసుకున్నాను ఓన్లీ. అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. చేసుకున్నాక ఇలా మిక్స్ చేసుకోవాలి. మనం కావాలంటే మనం నిమ్మరసం కూడా పిండి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ పోసుకొని హీట్ అయ్యిద్ది. బాగా హీట్ అయినాక ఇలా వేసుకుంటూ ఉండాలి. ఆయిల్లో బాగా హీట్ ఎక్కినాక ఇలా రెడ్ ఇలా బాగా కాలేదాకా ఉంచాలి. ఇలా బాగా కాలినాక ఇలా తీసుకొని ఇలా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ వేసి ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చూడండి చాలా క్రిస్పీగా వస్తాయి. Subscribe, like.